మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమునే మీకు సిద్ధపరచుటకును దేవదేవుడు నాకు ఇస్తున్న గొప్ప తరుణాన్ని బట్టి నేను ఎంతో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేయడం బట్టి మా ఛానల్ అనేకులకు చేరువవుతుందనే విషయాన్ని మేము విని సంతోషిస్తున్నాం. ఎందుకంటే యూట్యూబ్ రంగంలో క్రైస్తవ వర్తమానాలు, క్రైస్తవ కార్యక్రమాలు ముందుకు సాగాలంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్ వల్లే జరుగుతున్న విషయాన్ని మీలో చాలామందికి తెలియకపోవచ్చు. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే దైవ సందేశాలు వింటున్నారు. వాక్యాలు ఉచితమే, కానీ అనేకులకు చేరువవ్వాలి అంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది, విశేషమైనది. ఈ విషయాన్ని గమనించి లైక్ చేస్తారని ఆశిస్తూ సబ్స్క్రైబ్ కలిగి జీవించి అనేక వర్తమానాలు వినగలుగుతారని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని ప్రభువారి యొక్క పాదముల దగ్గర మనము నేర్చుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 40వ వచనం కానించి 42వ వచనంలో ఉన్న ఆంతర్యాన్ని ఒకసారి మనం విందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 40 నుండి 42 వచనాలు. మిమ్మును చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనును. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలం పొందును. నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలం పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనుడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటలన్నీ కూడా తెలియజేశారు. ఇంచుమించు 6 సార్లు ఈ 3 వచనంలోనే చేర్చుకొనుట అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించిన వారమైతే ఎవరిని చేర్చుకోవాలో 3 భాగాలుగా చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటి, మిమ్మును చేర్చుకునుట. మిమ్మును చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే అంటున్నారు. రెండవది ప్రవక్తను చేర్చుకునుట. మూడవది నీతిమంతుని చేర్చుకునుట. ఇంకా మనం బాగా చెప్పాలంటే నీతిమంతుడినే శిష్యుడిగా కూడా పోల్చి శిష్యుడిని కూడా ఎవరైనా చేర్చుకుంటే అన్నాడు. ఇక్కడ మనం గమనించగలిగిన వారమైతే ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో, ఇక్కడ మిమ్ము అనేవారు ఎవరయ్యా అంటే సేవకుడు.
లేదా వాక్యమును బోధించేవారు, లేదా ప్రార్థన చేసేవారు ఎవరైతే చేర్చుకుంటారో నన్ను చేర్చుకోండి. ఇవన్నీ వివరించుకుందాం. రెండవది మనం చూస్తున్న వారమైతే ప్రవక్తను చేర్చుకొనుట. ప్రవక్త అనగా దేవుని మాటను ఉన్నది ఉన్నట్లుగా దేవుని దగ్గర నుంచి మోసుకుని వచ్చి చెప్పేవాడు, ప్రకటించేవాడు, హెచ్చరించేవాడు ప్రవక్త. ఇక మూడవది నీతిమంతుడు అనగా ఉచితముగా క్రీస్తు యొక్క రక్తములో కడగబడి పాప క్షమాపణ పొంది పరిశుద్ధాత్మను వరముగా పొందినవాడు నీతిమంతుడు. ఇతడినే మరొక భాషలో శిష్యుడు అనగా బోధించి అనేకులకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మయను నామములో బాప్తీసమిచ్చుచు అనేకులను సంఘములో శిష్యులుగా చేర్చుచు వారికి కూడా బాప్తీసమిచ్చుచు అలాగా ఒకరి తర్వాత ఒకరికి రక్షణలోనికి నడిపి దేవుని కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకుని వెళ్ళి దైవ సంబంధమైన రాజ్యాన్ని కట్టేవాడు. వీళ్ళందరినీ చేర్చుకోవడం వల్ల కలిగేది ఏంటి అంటే ప్రతిఫలము. ఇక్కడ మనం చూసిన వారమైతే మనము ఆ అనుభవాలను చూడవచ్చు. చూడండి, ప్రవక్తను చేర్చుకుంటేనంట ప్రవక్త ఫలం పొందుతాడంట. నీతిమంతుని చేర్చుకుంటే నీతిమంతుని ఫలాన్ని పొందుతాడంట. శిష్యుడిని చేర్చుకొని గుక్కుడు మంచినీళ్ళు ఇస్తే ఆ యొక్క ఫలాన్ని పొందుతాడని చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని సహోదరి సహోదరుడా, దేవునికి ఇచ్చిన దాంట్లో దైవజనులకు లేదా దైవ సంబంధమైన విశ్వాసులకు, మళ్ళీ చెప్తున్నానండి, దేవుని పేరటకు వచ్చే సేవకుడైనా విశ్వాసికైనా ఆ వ్యక్తిని బట్టి కాదు కానీ ఆ వ్యక్తిలో ఉన్న భక్తిని బట్టి మనం ఒకసారి 2 రాజుల గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనం చదివితే, షునే పట్టణస్థురాలైన గనురాలుగా పిలువబడుతున్న ఆమె తన వద్దకు వచ్చుచూ పోవుచున్న సేవకుడైన ఎలీషాను చూసి, ఇతడు భక్తి కలిగిన దైవజనుడు, ఇతడికి మేము చేయడం వల్ల మాకు ఆశీర్వాదం అని చెప్పి మిద్ది మీద ఒక గది కట్టించి మంచము, పీట, దీపస్తంభము, కావలసిన సదుపాయాలు అనగా ఆ యొక్క వాటిని సమకూర్చి, మీరు ఇటు వచ్చి పోయినప్పుడల్లా మీకు మీ కొరకు సిద్ధపరిచిన వాటిని మీరు పొందుకోండి, మీరు విశ్రాంతిని పొందండి అని ఒక చక్కటి ఆలోచన ఇచ్చింది. ఆమె ఎందు నిమిత్తం ఇలా చేస్తుందని తెలుసుకున్న దైవజనుడు ఆమెకు రావాల్సిన ప్రతిఫలం కుమారుణ్ణిచ్చే పంపించాడు. అలాగే సారాపతు విధవరాలు కూడా దైవజనుడి కోసం అప్పం సిద్ధపరిచినప్పుడు గుడ్డులో నూనె తక్కువ అవ్వలేదు, తొట్టులో పిండి తక్కువ అవ్వలేదు.
ఇలా చెప్పుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చిన వ్యక్తిని కాదు, వ్యక్తిలో ఉన్న భక్తిని, ఆ వ్యక్తి కలిగి ఉన్న శక్తిని మనం చూడగలిగిన నాడు గొప్ప దైవాశీర్వాదాలను మనం పొందుకుంటాం. చేర్చుకొనుట అనే మాటకి ఆతిథ్యం ఇచ్చుట లేదా కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం ఇచ్చుట అనే మాటను మనం గమనించుకోవచ్చు. చేర్చబడిన వ్యక్తి క్రీస్తుని గురించిన బోధ కలిగిన వాడై ఉండాలి, సువార్తను కలిగిన వాడై ఉండాలి. ఈ విషయాన్ని మనం గమనించగలిగినప్పుడు ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకొని, ఏమంటే ఒంటిలో ఉన్నదంతా కూడా వాడు దోచుకుపోయేవాడిగా, అలా దోచుకునే వారిని కాదు చేర్చుకునేది. నీతిమంతుడను, ప్రవక్తను, శిష్యుడను వారిని చేర్చుకోవాలని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎవరిని చేర్చుకున్నారు అని మనం చూసిన వారమైతే, ఇక్కడ మనం గమనించిన వారి మీద ప్రేమ దేవుని బిడ్డలారా, తన పేరట తన సువార్తను, తన యొక్క నామమును మోయిచున్న వారిని. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఇద్దరేసి చొప్పున లూకా సువార్త 10వ అధ్యాయం మనం చదువుకుంటే, ఇద్దరేసి చొప్పున గ్రామంలోకి వెళ్ళమని, ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో మీ పాదధూళి దులపమని చెప్పిన మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము మనము గమనించిన వారమైతే 10వ మొదటి వచనం. అటు తర్వాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబో ప్రతి ఊరికి ప్రతి చోటికి తనకంటే ముందు ఇద్దరిద్దరిని పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారం ఉన్నది కానీ పనివారు కొద్దిమందియే, కాబట్టి కోత యజమానుని తమ కోత పనివారిని పంప వేడుకొనుడి. మీరు వెల్లుడి, ఇదిగో తోడేల మధ్య గొర్రె పిల్లలు పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మీరు సంచి అయినను జాలి అయినను చెప్పులైనను తీసుకొని పోవద్దు. త్రోవలో ఎవనినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటికైనను ప్రవేశించినప్పుడు ఆ ఇంటికి సమాధానమగును గాక అని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ నుండి ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. వారు మీకు ఇచ్చిన పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. ప్రతివాడు తన జీతమునకు పాత్రుడు, ఇంటికి తిరగవద్దు. మరియు మీరు ఏ పట్టణమునైనను ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకున్నట్టు కంటే మీ ముందర పెట్టినవి చేర్చుకుంటే మీ ముందర పెట్టినవి తినుడి. అందులోనున్న రోగులను స్వస్థపరచుడి. దేవుని రాజ్యము మీ దగ్గరికి వచ్చుచున్నదని వారితో చెప్పుడి. మీరు ఏ పట్టణమునైనను ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాన్ని వీధిలోనికి పోయి మా పాదముల అంటిన మీ పట్టణపు ధూళి కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము, అయినను దేవుని రాజ్యం సమీపించున్నదని తెలుసుకోండి చెప్పుడి. ఆ పట్టణపు గతి కంటే సొదొమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను.
అలాగే ఇంకా మనం చూసిన వారి మీద 17వ వచనం, ఆ 70 మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దెయ్యములు కూడా నీ నామమున మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచితిని. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటయు శత్రువుల బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. ఏదియో మీకు ఎంత మాత్రం హాని చేయను. అయినను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులో పరలోకముందు రాయబడి ఉన్నవని సంతోషించుడని, అనగా ప్రతిఫలం పొంది ఉంటారని గుర్తిరిగి సంతోషించుడని వారితో చెప్పాను. చూసారా, పంపడంలో ఉన్న ఆంతర్యము, పాదధూళి దులపడం వల్ల ఆ ఇంటికి వచ్చే సమాధానము, లేదు చేర్చుకొనకపోవటం వల్ల దులిపిన ధూళి యొక్క సాక్ష్యము, ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమే. కాబట్టి మీ ఇంటికి వచ్చిన సేవకుడు అతడు నీకు వాక్యాన్ని బోధించేవాడై ఉండాలి. ఇంకో మాట చెప్పమంటారా? నీకంటూ ఒక సొంత తండ్రి సేవకుడిని దేవుడు మీకు ఇచ్చాడు. బయటి వారితో మీకు పనేంటి? నీ సేవకుడు నీ గురించి ప్రార్థన చేస్తాడు, నీ గురించి కన్నీళ్లు కారుస్తాడు, నీ గురించి దేవుణ్ణి అడుగుతాడు. కానీ ఈరోజు చాలామంది సొంత సేవకుడిని ప్రేమించక బయట నుంచి వచ్చి కల్పనా కథలు, నాలుగు ముచ్చట్లు, నాలుగు పరభాష, వాక్చాతుర్యముతో మనుషులను నవ్వించి కవ్వించే మాటలు చెప్పేటప్పటికి లోబడిపోయి అతడు కూడా సేవకుడే కదా అనుకుంటాం. ఆ సేవకుడికి ఆలోచన చేయండి, తప్పక నీ ఇంటికి వస్తే ఆతిథ్యం ఇచ్చి పంపించండి. కానీ సొంత సేవకుని మీరు ఎప్పుడూ కూడా అలక్ష్యము చేయవద్దు. మీ సొంత సేవకుడి కంటే బయట సేవకుడేమి గనుడు కాదనే విషయాన్ని గమనించి ఎవరిని చేర్చుకోవాలో ఎవరిని చేర్చుకోకూడదో కనీస వాక్య పరిజ్ఞానం చొప్పున కలిగి ఉండమని కోరుకుంటూ, యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టుటకు తను చేర్చుకున్న ప్రతి వారిని చేతులెత్తి దీవించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి వారిలో ఉన్న వ్యక్తిని చూడక వ్యక్తిలో ఉన్న దైవత్వాన్ని చూసి ముందుకు సాగిపోయే దైవ కృప దేవదేవుడు దానికి తగు ప్రతిఫలం ఇచ్చే భాగ్యము మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచన ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. చేర్చుకొనుటలో కలుగు ప్రతిఫలమును అది ఆంతర్యమును గురించి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తోత్రాలు. విన్న వాక్యానుసారముగా జీవించే కృపను, భాగ్యమును, ధన్యతను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి యొక్క దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు సదా రాకడ పర్యాంతము తోడయుండును గాక. అందరికీ మరణాత.